Audio Jungle.
నెల పద్దెనిమిదో తారీఖున బోగోలు మండలం కోళ్లదిన్నె పంచాయతీలో కోళ్లదిన్నెలో జరిగినటువంటి సంఘటన అందరూ కూడా తెలిసిందే. దానికి సంబంధించి అన్న అన్ని విషయాలు కూడా చెప్పాడు. తెలుగుదేశం పార్టీ ఏళ్ళలో దౌర్జన్యాలు పెచ్చిమీరిపోయాయి, దాడులు ఎక్కువైపోయాయని చెప్పి ఉద్దేశంతో జిల్లా పార్టీ వైసీపీ జిల్లా పార్టీ అధ్యక్షుడు అయిన కాకాని గోవర్ధన్ రెడ్డి, కావలి శాసనసభ్యులు మాజీ అయినటువంటి ప్రతాప్ రెడ్డి గారు నిన్న పరామర్శ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీని, తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, చంద్రబాబు నాయుడు గారిని ఇష్టారాజ్యంగా మాట్లాడటం జరుగుతూ ఉంది. అసలు వీళ్ళిద్దరూ తిరుగుతున్నారంటే చంద్రబాబు నాయుడు పుణ్యమే, వీళ్ళిద్దరూ లోపల ఉండాల్సిన వాళ్ళే. నకిలీ మద్యం కేసులో కొంతమంది ప్రాణాలని నకిలీ మద్యం తెప్పించి, చీపు లిక్కర్ తెప్పించి ప్రాణాలను హరించినటువంటి వ్యక్తులు వీళ్ళిద్దరూ. బాబు గారు నిజంగా కానీ మానవతా దృక్పథాన్ని పక్కన పెట్టుంటే ఇద్దరు జైల్లో ఉండాలి. వీళ్ళు వచ్చాడో నంగనాసి తుంగబుర్ర కబుర్లు చెప్తే ఎవరు నమ్మేవాళ్ళు ఎవరు లేరు. మాట్లాడడానికి కనీస జ్ఞానం ఉండాలా, అంకితం ఉండాలా. వైసీపీ అధికారంలో ఉన్నంతకాలం ఈ రాష్ట్రంలో మీరే పోలీసులను అయితే మీరు ఈరోజు మాట్లాడుతున్నారో ఈ వ్యవస్థని భ్రష్టు పట్టించింది మీరు కాదా? మరి ముందు జరిగినటువంటి కార్యక్రమం ఒంటేరు శ్రీనివాసులు అనే వ్యక్తిని మెడికోవర్ చేరే చేర్చే పరిస్థితి వచ్చి చావు బతుకుల మధ్య ఉంటే కేసు కట్టేయకుండా చేసినటువంటి ఆనాటి శాసనసభ్యులు ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఈరోజు మాట్లాడటానికి బుద్ధి ఎట్లా వచ్చింది? అదేమంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు మారణాదాయాన్ని తీసుకొని వచ్చారు, గొడవలు తీసుకొని వచ్చారు, నరికేదానికి గొడవలు తీసుకొచ్చింది వైసీపీ వాళ్ళు, దాన్ని అడ్డుకున్నది టీడీపీ వాళ్ళు అన్న సంగతి మరిచి మరి అక్కడి నుంచి మళ్ళీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని తీసుకొచ్చి ఇక్కడ మాట్లాడిస్తా ఉన్నారు. ఆయన తోలు వలస్తాను, తాడు తీస్తాను, ఏవో మాటలు చెప్తా ఉన్నాడు. అధికారంలోకి వస్తుంది, మొత్తం లెక్కలు పెట్టుకుంటాం. మరి స్వామి ఇప్పటికే నాశనం అయిపోయింది ఇదే ఈ రాష్ట్రం మీ వల్ల. మిమ్మల్ని రెండు వందల అరవై నాలుగు సీట్లు చిత్తు చిత్తుగా ఓడి చిట్టుకు పంపించినాక మీకు బుద్ధి రాలా, మీ రౌడీజం, మీ సంస్కృతి ఇంకా పోలా. నారా చంద్రబాబు నాయుడు గారు అంతా ప్రోత్సహిస్తున్నారా? ఎక్కడ మీకు బుద్ధి ఉంది? ఎక్కడన్నా తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు ఏ రోజైనా మీ మీద అన్యాయంగా ఎఫ్ఐఆర్లు చేయించినటువంటి చరిత్ర ఎక్కడ ఉందో చెప్పండి.
ఇదే నెల్లూరులో నీ కాన్స్టిట్యున్సీలో మనుషులు చంపితే చంద్రమోహన్ రెడ్డి గారు, దళితులను దళిత మహిళలను చంపితే చంద్రమోహన్ రెడ్డి గారు ఉద్యమం చేసి ఆ కుటుంబాన్ని కాపాడింది నీ కాన్స్టిట్యున్సీలో చంద్రమోహన్ రెడ్డి గారు కదా. నువ్వు అవతల వ్యక్తులకు ప్రోత్సహించలేదా? నువ్వా మాట్లాడేదానికి? చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడేదానికి నీకు బుద్ధి సిగ్గు ఉండాలి ముందర. పేర్ని నాని గారు మనకు ప్రెస్ మీట్లో చెప్తా ఉన్నారు, లీడర్స్ వైసీపీ టీడీపీ లీడర్స్ వచ్చి నా భార్యను పెట్టమంటే పెద్ద ఆడపిల్లని పెట్టొద్దని చెప్పాడని చెప్పి పేర్ని నాని ఆయన చిటాకు పటాకులాగా ఎగిరేవాడు వైసీపీలో. ఆయన డైరెక్ట్గా చెప్తా ఉన్నాడు, బాబు గారు వద్దన్నారు, ఆయన మంచి నాయకుడని. అంటే జగన్మోహన్ రెడ్డి ఎదవనే కదా అర్థం. చంద్రబాబు నాయుడు గారు విజ్ఞత గల నాయకుడు, తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణ ఉన్నటువంటి పార్టీ, మీది తాడు బొగరం లేని పార్టీ, గాలికి వచ్చిన పార్టీ అది వైసీపీ పార్టీ. ఒకవేళ కాంగ్రెస్ పార్టీ అని చెప్తే దానికి ఒక చరిత్ర అన్నా ఉంటుంది. ఇది శవాలు పునాదుల మీద వచ్చిన పార్టీ, రౌడీజం మీద వచ్చిన పార్టీ, ఫ్యాక్షనిజం మీద వచ్చినటువంటి పార్టీ ఇది. ఆ పార్టీలో ఉండే నాయకులు మీరా చెప్పేది బుద్ధి? దేశాన్ని రాష్ట్రాన్ని దోచుకొని మొత్తం వేలాది కోట్ల రూపాయలు మీ బొక్కసాల్లో పోసుకొని రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి, ఒక్కొక్క రాజధాని నాశనం చేసి, ఇంకొక పక్క పోలవరాన్ని నాశనం చేసి ప్రజల జీవనాన్ని అతాపాతాలకు తొక్కినటువంటి మీరు ఏడు నెలలకే ప్రజల కంటే విరక్తి పుట్టిందంట, ఇది రమ్మంటున్నట్ట. పోలీసులు లేకుండా వదిలేస్తే చంపేసినట్టు మొత్తాన్ని. రా నువ్వే అట్టే, పోలీసులు లేకుండా మీరే రండి, మీరే రండి. అయితే పోలీసులు లేకుండా పోలీసులు మీతో రాలేదా నిన్న? పోలీసు డ్యూటీ అంటే వాళ్ళు వాళ్ళకి కాపలా కాయటం, వచ్చిన విఐపి కావచ్చు, పబ్లిక్ కావచ్చు, లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయటం. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవరు ఏ ఏ పోలీస్ వ్యవస్థని ఎక్కడ కంట్రోల్ ఎక్కడ ఏ విధంగా చేయట్లేదే. ఈ రోజున ప్రతి వారి మీద కేసులు కడతా ఉన్నారు. గొడవలు జరిగితే లా అండ్ ఆర్డర్ని చంద్రబాబు నాయుడు గారే ఒప్పుకోరు. లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉంటేనే ఈ రాష్ట్రంలో పరిశ్రమలు వస్తాయి, లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉంటేనే మనుషుల యొక్క జీవన విధానం బాగుంటుందని చెప్పే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అసలు మీ పాలనలో స్వేచ్ఛ ఉందా ప్రజలకి? బిక్కు బిక్కు బిక్కుమంటూ బతికారు కదా, తెలీదా మీకు? అందుకే కదా ఈ రెండు నూట అరవై నాలుగు నియోజకవర్గంలో చెప్పు తీసుకొని కొట్టింది. మాట్లాడేదానికి బుద్ధి ఉండాలి. ఎక్కడంటే ఎవరో తెలుగుదేశం పార్టీలో డోర్ డెలివరీ చేసిన చరిత్ర మీది. బాబు గారి గురించి మాట్లాడతారు, తెలుగుదేశం పార్టీ గురించి మాట్లాడతారా? మనిషిని చంపి డోర్ డెలివరీ చేస్తే వాడికి ఎమ్మెల్సీ అయితే వాడు జైలుకి పోతే వాడు వస్తే వాడికి ఒక కిలోమీటర్ల దూరం వాడికి మీరు ఊరేగింపులు చేసి అంబేద్కర్ విగ్రహం ఓపెన్ చేస్తుంటే ఆ ఓపెన్లో పక్కన కూర్చోబెట్టుకుని జగన్మోహన్ రెడ్డి ఆయన చేత ఓపెన్ చేయిస్తాడా? మీరు ఆ చరిత్రల గురించి చెప్పేది? పోలీస్ వ్యవస్థని మీకు ఎంతో అనుకూలంగా ప్రవర్తించిన పోలీసు వ్యవస్థను గుడ్డలు పొజిషన్లో పెడతారంట. అంటే మీకైతే ఒకటి, ఇతరులకైతే ఒకటే. ఇతరులకి ఏం జరిగింది అక్కడ? దెబ్బలు తగలలేదా? ముందు జరిగినటువంటి మీ పాలనలో జరిగినటువంటి కార్యక్రమాన్ని చూపిస్తా ఉంటే ఆ రోజున ఇదే మాజీ శాసనసభ్యులు ఏం చేశారు అప్పుడు? కాకాని గోవర్ధన్ రెడ్డి ఏ స్టేషన్లో అయినా లా అండ్ ఆర్డర్ని మెయింటైన్ చేయనిచ్చాడా? మొత్తం ఈయన కనుసన్నల్లో జరిగింది కదా. సర్వేపల్లి నియోజకవర్గం జిల్లాలో కూడా మంత్రిగా ఉండి, అంతేకాకుండా నీ మీద కోర్టులో మరి ఫోర్జరీ కేసు ఒకటి ఉంది. ఆ ఫోర్జరీ కేసుకు సంబంధించినటువంటి పత్రాలను మళ్ళీ దొ దొంగిలించామని చెప్పి ఇంకో కేసు ఉంటే ఏదో బెయిల్ మీద జైలు మీద దేని మీద తిరుగుతున్నావో తెచ్చుకొని నువ్వా మాట్లాడేది చంద్రబాబు నాయుడు గురించి, తెలుగుదేశం పార్టీ గురించి మాట్లాడేదానికి సిగ్గు ఎగ్గు ఉండాలి ఎవరికైనా కానీ. తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణ, సాంప్రదాయం, ఒక పద్ధతి, ఒక విధానాలతో ఉన్నటువంటి పార్టీ ఇది. అన్న నందమూరి తారక రామారావు గారు ఏర్పాటు చేసినటువంటి పార్టీ. ఆ క్రమశిక్షణలో ఈ పార్టీ ఉంది. ఎవడు కూడా ఇక్కడ ఉండే జనమంతా కూడా మిడిల్ క్లాస్ జనం, పేద బిక్కి బడుగు బలహీన వర్గాల జనం ఈ పార్టీలో. బీసీలు ఈ పార్టీకి అండదండ. Basical what is B C vote ఇది పార్టీ. తెలుగుదేశం పార్టీ అంటే బీసీల పార్టీది. మీలాగా అగ్రవర్ణ ఆధిపత్యంతో మొత్తం కూడా సర్వనాశనం చేసే పార్టీ కాదు ఇది. మాట్లాడేటప్పుడు బుద్ధి ఉండాలి, మాట్లాడేటప్పుడు కనీస జ్ఞానం ఉండాలి, మాట్లాడేటప్పుడు మనం ఏం చేసాం ఇంతకు ముందనే తెలివి ఉండాలి. ఒకవేళ ఒకవేళ నిజంగా చంద్రబాబు నాయుడు గారే ఏమన్నా ఇట్లా చేయదలుచుకుంటే మన పరిస్థితి ఏంది, చీప్ లిక్కర్ కేసులో మన పరిస్థితి ఏందని ఆలోచన కూడా ఉండాలి. బాబు గారు ఎప్పుడు కూడా ఎప్పుడు లా అండ్ ఆర్డర్ విషయంలో కానీ గవర్నమెంట్ పాలసీ విషయంలో కానీ ఎప్పుడు పక్కగా పక్కకనేది ఆయన రాడు. అటువంటి వ్యక్తిని యాభై మూడు రోజులు జైల్లో పెట్టారు, సిగ్గు లేకుండా, కేసు లేకుండా, నకిలీగా చట్టంలో లేదాన్ని, పుస్తకంలో లేదాన్ని మీరు ఒక ఎఫ్ఐఆర్గా సృష్టించి ఒక పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన బాబు గారిని యాభై రోజులు జైల్లో పెట్టినా ఈరోజు కూడా ఆయన కక్ష సాధింపు వద్దంటున్నాడు, ఈరోజు కూడా చర్యలు తీసుకోవద్దంటున్నాడు, చట్ట ప్రకారం ఏదైనా ఉంటే చూడాలంటున్నాడు. ఎంతమంది ఇళ్ల మీద మీరు దాడి చేశారు తెలుగుదేశం పార్టీ ఇళ్ల మీద? ఎలక్షన్లో ఒక మహిళను కత్తి తీసుకొని నరికితే ఆ రక్తం ఓర్లై కారుతా ఉన్నా కానీ ఆ లేడీ, ఆ మహిళ, ఆ తెలుగు మహిళ అక్కడి నుంచి లేచి రాలా బయటికి ఏజెంట్. అటువంటి చరిత్ర మీది.
దాన్ని ఎదిరించి ప్రాణాలైనా అర్పించి రాష్ట్రాన్ని కాపాడాలనుకోవాలన్న చరిత్ర తెలుగుదేశం పార్టీది, చంద్రబాబు నాయుడు గారిది, ఈ కార్యకర్తలని తెలియజేస్తూ, ఈ కోళ్లదిన్నె గ్రామంలో ఇది మా పట్టణానికి చాలా దగ్గర, కోతవేటు దూరంలో ఉంటుంది. వాళ్ళకి ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ పరంగా అండగా ఉంటాం. పోలీసులు కూడా మేము తెలియపరుస్తున్నాం, పాత కేసులన్నీ కూడా రీఓపెన్ చేయాలి. ఆ వాళ్ళ మీద ఎప్పుడైతే కేసు ఎందుకు కట్టలేదో దాని మీద కూడా దాన్ని ఎంక్వైరీ చేయించి ఆ కేసు కట్టాలి. ఆ కేసు కట్టించేదాకా తెలుగుదేశం పార్టీ వైపున మేము పై పనిచేస్తాం. అలాగే వాళ్ళకి అన్ని విధాలుగా అండగా ఉంటాం. వాళ్ళకి ఏ ఇబ్బంది వచ్చినా కానీ పార్టీ పరంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళకి అండగా ఉంటుందని, అలాగే ఈ రోజు జరిగినటువంటి దాంట్లో కూడా ఎవరైతే మారణాయుధాలు తీసుకొని వాళ్ళ మీదకి వచ్చారో వాళ్ళ మీద ఇంకా కేసులు త్రీ not seven లాంటి కేసులు కట్టాలని, తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఎల్లవేళ అండగా ఉంటుందని, పాత జరిగినటువంటి ముందు ఇరవై రెండులో జరిగినటువంటి కేసుని రీఓపెన్ చేసి ఆ కేసుకు సంబంధించి త్రీ not seven ఎవరెవరైతే వ్యక్తులు వాళ్ళ మీద దాడి చేశారో వాళ్ళని కూడా మొత్తం మీద కేసులు నమోదు చేసేదానికి మరలా కూడా చేయాలని చెప్పి మరి ఆశిస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆ గ్రామస్తులకి వాళ్ళు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. తెలుగుదేశం పార్టీ మీకు అండగా ఉంటుంది. అలాగే బోగోలు మండల తెలుగుదేశం పార్టీ కావచ్చు, నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కావచ్చు, శాసనసభ్యులు మన వెంకట కృష్ణారెడ్డి గారు కావచ్చు, మీకు అండగా ఉంటారు. మీకు అన్యాయం జరగదు. మీకు వైసీపీ ప్రభుత్వంలో జరిగిన అన్యాయానికి కూడా బదులు తీర్చుకునే విధంగా, వాళ్ళకి శిక్ష పడే విధంగా తెలుగుదేశం పార్టీ పనిచేస్తుందని సందర్భంగా తెలియజేస్తున్నా.